హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. ఈరోజు మహా టీవీ ఛానల్ పైన బీఆర్ఎస్ కార్యకర్తలు దాడికి దిగారు. అక్కడ ఫర్నిచర్ కానీ, అలాగే ఆ ఆఫీస్ బయట ఉన్నటువంటి కార్లు ధ్వంసం చేశారు. అలాగే కొంతమంది ఆఫీస్ సిబ్బంది పైన కూడా దాడి చేశారు. అలాగే నోటి దురుసు కూడా ప్రదర్శించారు. సో ఇది ఖచ్చితంగా ఖండించాల్సిందే. కానీ ఇక్కడ బోత్ సైడ్ తప్పులున్నాయి. మీడియా కూడా ఈ మధ్యకాలంలో హద్దులు దాటుతూ ఉంది. మీడియా స్వేచ్ఛ ఉంది, మనకు వాక్ స్వాతంత్రం ఉందని మనం కూడా ఇష్టానుసారంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. Maha news విషయానికి వస్తే గత కొన్ని రోజులుగా ఈ ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని పెద్ద ఎత్తున హైలైట్ చేసుకుంటూ వస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సినిమా సెలబ్రిటీలు అలాగే రాజకీయ నాయకుల ఫోన్లను బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కేసీఆర్ అండ్ కేటీఆర్ ట్యాప్ చేయించారు అని పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. విమర్శలు కాదు, ఆరోపణలు చేస్తున్నారు. వాస్తవానికి ఇప్పటి వరకు సిట్ అధికారులు దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నా కూడా ఎవరి పేరు కూడా ఇప్పటి వరకు బయటకు రానివ్వలేదు, వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. అయితే ఈ Maha news ఏం చేస్తుందంటే గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి పలానా హీరోయిన్ పలానా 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 యాంకర్ని పిలిపించుకున్నారని వీళ్ళు పేర్లతో సహా చెప్తా ఉన్నారు. అలాగే థంబ్నెయిల్స్ కూడా అలాగే పెడతా ఉన్నారు. అందుకే ఇక్కడ బయటకు రాని పేర్ల గురించి చెప్పడం కూడా ఖచ్చితంగా అది తప్పే. సేమ్ టైం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా Maha news మీద దాడి చేయడం కూడా చాలా చాలా తప్పు. ఏ మీడియా ఛానల్ అయినా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే ఖచ్చితంగా బయట పెట్టాలి. అంతేగాని లేనిపోని ఆరోపణలు చేస్తూ ఒక మీడియా ఛానల్ అంటే ఒక బాధ్యతాయుతమైన ఒక రోల్ పోషించేది. అలాంటి మీడియా ఇవాళ ఇష్టానుసారంగా కథనాలు వేస్తూ ఎంతోమంది పేర్లను బయటకు లాగుతూ నిజానికి ఆ పేర్లు ఉన్నాయా లేదా అనేది సిట్ అధికారులు బయటకు వచ్చేంత చెప్పేంత వరకు తెలియదు. అయితే ఇక్కడ బీఆర్ఎస్ వైపు కూడా తప్పుంది. ఎందుకంటే మీడియా ఛానళ్ళు ఒక Maha న్యూసే కాదు, చాలా మీడియా ఛానల్స్ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో పలానా పలానా వ్యక్తులు ఉన్నారు, కేటీఆర్ ఉన్నారు, ఆయన టీం ఉంది, అలాగే కొంతమంది బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు అనేది చాలా ఛానల్స్ చెప్తా ఉన్నాయి. చెప్పినప్పుడు ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ లేదా హరీష్ రావు గారు కానీ బయటకు వచ్చి ఇప్పటి వరకు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు. వాళ్ళపైన తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. ఇలాంటి ఆరోపణలు వచ్చిన మొదటి రోజే ఇది ఖండించి దాంట్లో మా ఇన్వాల్వ్మెంట్ లేదు, మాకు సంబంధం లేదు, ఒకవేళ మేము ఖచ్చితంగా మా పేర్లు కనుక మా ఆధారాలతో సహా మేము చేసినట్టుంటే మేము దేనికైనా దానికి రెడీ అని ఒక మాట చెప్పుంటే ఇష్యూ ఇక్కడ దాకా వచ్చేదే కాదు. ఎంతసేపు మీడియా ఛానల్స్లో రోజు దీనికి సంబంధించిన న్యూస్లు వచ్చినా కూడా కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ బీఆర్ఎస్కి సంబంధించిన ఎవ్వరు కూడా స్పందించట్లేదు. ఇక చూస్తే మొన్ననే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు గజ్జల కాంతం అనే వ్యక్తి కూడా బహిరంగంగా ఇలాంటి కామెంట్ చేశాడు.
ఏదైతే పార్క్ హయత్ హోటల్ ఉందో ఆ హోటల్లో ఏ రూమ్ నెంబర్కి మీరు వెళ్ళారు, ఏంటి, ఏ హీరోయిన్ ఏంటి అని చెప్పేసి నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయని ఆయన బహిరంగంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాట్లాడినా కూడా ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్కి సంబంధించిన ఒక్క లీడర్ కూడా కౌంటర్ చేయలేకపోయారు. అంటే ఇక్కడ మీరు సైలెంట్గా ఉంటే అర్థం ఏంటి అంటే ఇది మౌనం అర్ధాంగీకారమే కదా. ఇప్పుడు ఇదే డౌట్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. అయితే మీరు వెంటనే స్పందించి ఉంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు. కానీ మీరు మీ కార్యకర్తల్ని అలాగే మీ నాయకులను ఉసిగొల్పి ఆ ఛానల్ పైన దాడి చేయించడం కూడా కరెక్ట్ కాదు. సేమ్ టైం మీడియా కూడా తమ వద్ద ఆధారాలు ఉంటేనే, కరెక్ట్గా వాళ్ళ దగ్గర పూర్తి సమాచారం ఉంటేనే దాని గురించి ఇంత బహిరంగంగా చెప్పాలి. అంతేగాని మీడియా అనేది ఒక బలమైన మాధ్యమం, మనం ఎవరి గురించి అయినా మాట్లాడచ్చు, మనం ఎవరేం చేయరనే ఒక ఆలోచన చేస్తే ఇలాంటి పరిణామాలు కూడా ఎదురవుతాయి. అందుకే మీడియా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చూస్తే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరు పడితే వాళ్ళు రాజకీయ నాయకులను, సినిమా సెలబ్రిటీలను టార్గెట్ చేసుకొని ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళ స్థాయి మరిచిపోయి మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద హీరోలను టార్గెట్ చేసుకొని, పెద్ద పెద్ద రాజకీయ నాయకులను టార్గెట్ చేసుకొని ఇష్టానుసారంగా వాడు వీడు చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇక చూస్తే పేరున్న మీడియా ఛానల్స్ లోపల కంటెంట్ ఉంటుంది, బయట తమ్మునిల్స్ ఒక రాగా పెడతా ఉంటారు. ఇదంతా దిగజారుడుతనం కాదా? అందుకే ఇటు మీడియా వైపు పొరపాట్లు ఉన్నాయి, అలాగే సేమ్ టైం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వైపు కూడా కొన్ని పొరపాట్లు ఉన్నాయి. ఇక రీసెంట్గా కేటీఆర్ కూడా స్పందించారు. ఏదైతే ఈ దాడిపైన మాట్లాడలేదు, కానీ ఈ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో అనవసరంగా నా పేరు లాగుతున్నారు కొంతమంది హీరోయిన్లతో, యాంకర్లతో నాకు సంబంధాలు ఉన్నాయి, నేను వాళ్ళతో వీళ్ళతో పడుకున్నానంటూ చాలా నీచంగా దారుణంగా కొన్ని మీడియా సంస్థలు నా పేరు వాడుతున్నాయి, నా కుటుంబం ఇవాళ ఇబ్బంది పడుతుంది, నా కుటుంబాన్ని అల్లరిపాలు చేస్తున్నారని కేటీఆర్ కూడా స్పందించారు. అలాగే మేము లీగల్గా మేము వెళ్తాము, న్యాయపరంగా మేము వెళ్తాము అని చెప్పేసి కేటీఆర్ చెప్తా ఉన్నారు. దీంట్లో నా పేరు లేదు, నేను ఇలాంటి నీచమైన పనులకు నేను ఒడిగట్టలేదు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయలేదు, కేవలం రాజకీయంగా మమ్మల్ని దెబ్బతీయడానికి మాత్రమే ఇలాంటి కథనాలు వీళ్ళు అల్లుతున్నారు, కానీ దీంట్లో మా పేర్లు ఒకవేళ ఉంటే మేము దేనికంటే దానికి రెడీ అని కేటీఆర్ గారు ఇందాకే ఒక మాట్లాడడం కూడా జరిగింది. ఇవే మాటలు మీడియాలో కథనాలు వచ్చిన మొదటి రోజే ఖండించి ఉంటే ఇక్కడ దాకా వచ్చేది కాదనేదే నా అభిప్రాయం.